Captains toss.
ఆగమ్మా, పందెం చెప్పు. పందెం చెప్పకుండా టాస్ ఎగరేస్తావా?
పందెమా? మాతో పందాలు కట్టేంత స్తోమతుందా మీకు?
అదే చూద్దాం.
ఆ?
నీ కథ ఏందో తేల్చుకుంటా కదా ఇప్పుడు.
చెప్పు, ఎంత పెద్ద పందెం కడతావో చూస్తాం మేము కూడా.
ఓ 1,00,000 రూపాయలు.
మా సందులో ఊరికనే పేకాట ఆడకి పెడతాం మేము లచ్చలు, ఊరికే పిల్లలతో ఆడకి పెడతాం. నువ్వు బాగా చెప్పినావు నా లచ్చని.
సర్లే, అట్లయితే ఎంత నువ్వు చెప్పమ్మా.
చెప్పు, పందెం కాయాలని చెప్పిండేది నువ్వే కదా.
నేను అన్నా కదా లచ్చ అని, నువ్వు చెప్పు.
ఏంది లచ్చలు మేము ఆడే పిల్లోళ్ళమా? మేమేమన్నా పిల్లోళ్ళు ఆడతారు నా మా సందులో, సన్న పిల్లోళ్ళు ఆడతారు లచ్చ.
మళ్ళీ ఎంతో చెప్పు, నీ కథ ఏందో. చెప్పు.
ఓ 10 లక్షలు పెట్టుకుందాంలే.
10 లక్షలు మా పిల్లలకి టీ తాగాక చాలవు. 10 లక్షలు పందెము ఏంది నువ్వు చెప్తావు మాకి? మా వారు రమేష్ గారిని చూసినావా? ఇట్లా గడ్డానికి ఉండలే, ఉరికే తేనె తేనె పూసి సాకినాడు, తెలుసా నీకే?
ఏం మీ వాళ్ళు ఒకటే కదప్ప, మేము నెయ్యి పెట్టి సాకినా మేడం. మా దాంట్లో కూడా గడ్డం కూడా ఉండాలి. ఏం మీ వాళ్ళు ఒకటే కాదు కానీ ఈడ.
సర్లే, అట్లయితే ఓ 30 లక్షలు వేద్దామా?
30 లక్షలు ఏమిటికైతే అయినా ఒక పూటకు కూడా రావు మాకు అవి, ఒక పూటకు కూడా రావు.
మళ్ళీ లాస్ట్ ఎంతో చెప్పు అక్కడ.
నీకే వద్దు నాకు వద్దు, ఫైనల్గా 50 50, నువ్వు 50 నేను 50, పందెం కోటి రూపాయలు.
ఓకే అంపైర్స్, కోటి రూపాయలకి ఫిక్స్.
ఫిక్స్.
ఎగరేయండి.
రైట్.
ఆగు.
ఒక నిమిషం, హెడ్డా టైలా?
హెడ్.
ఆ?
హెడ్.
సరే, హెడ్ పడితే నేను తీసుకుంటా, టైల్ పడితే నువ్వు తీసుకో.
హెడ్ నేనయ్యా చెప్పిండేది, నేను పెట్టిండేది నాది, నువ్వు తీసుకుంటావా?
అయ్ హెడ్ నువ్వు చెప్పినా కొట్టి నేను నాకు ఆ హెడ్ పడితే నాది అది.
వాళ్ళకి ఏం తెలుసు, ఎగిరేయమ్మా.
హెడ్ మాదేలే.
హెడ్ మాదే, టైల్ ఏంది కండ్లు కూడా కనపడవు, చూడు ఒకసారి.
సర్లేన్నా, సరే కూతకు వస్తారా మమ్మల్ని రమ్మంటారా?
రాండి అమ్మ, ఇంకా తేల్చుకుందాము. అంపైర్స్ డిసైడ్ చేయండి మీరే టీం అంతా. రండి టీం సభ్యులారా రండి.
ఇదిగో రండప్ప మన టీం. ఏం వాళ్ళేనా ఉండేది, మనం లేమా? కెప్టెన్ మా టీం రెడీ.
అంపైర్ నాకు వాళ్ళకి సరిపోదు, నా కెప్టెన్ రెడీ.
మాకి సరిపోతులే, ఏం నువ్వుకేనా?
అదేందో ఇప్పుడు తేలిపోతుంది ఈడ.
రా కూతకు రా, మళ్ళీ చూసుకుందాము.
పా.
మీ వాళ్ళు తప్పు చేస్తే వెంటనే కోర్టులో నుంచి బయటికి పంపించేస్తాను.
మీరు తప్పు చేస్తే ఈ స్టేడియంలో నుంచి బయటికి పంపించేస్తా.
చూద్దాం.
చూసుకుందాంలే.
రే రమేష్, కిట్టు, వానాయిలు వస్తే తొక్కి నలిపేద్దాం.
నలిపేయండి.
రే ఇట్లా ఒకసారి ఇట్లా అనరా.
సింహం జూలు ఉప్పితే ఎట్లుంటుందో చూపిద్దాం.
రమ్మన్నా.
FIR ఆ కెప్టెన్ చూస్తే మోకాలు బాలేవు, తొక్కేయచ్చు, ఏం సమస్య కాదు. రమేష్, ఇదిగో ఆ గడ్డం పట్టుకుంటే సరే గిలి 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 కొట్టుకుంటాడు. ఇంకోటి ఏమన్నా మధ్యలో వచ్చినా అనుకో, పట్టణ రప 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 నాలుగిట్లయి. మనమే గెలిచేది అయితే మనమే ఈరోజు. మన ప్లాన్ అయితే ఇదే, ఏం కష్టపడేదొద్దు, నీట్గా ఆడుకుందాం. ఏం రా ఫయాజు?
ఏం చేసినా గెలిచేది మనమే.
అంతే, కుమ్మేద్దాం.
మన గడ్డం కంటే మనకి తక్కువ ఉంది.
అవునా?
ఏం చేస్తారు అవన్నీ?
నా గడ్డంలో, నా ఎంటికల్లో అన్ని మూడేసి నీ కాళ్ళ కింద వేస్తానన్నా.
ఏ, ఇవన్నీ ఏం చేస్తావు?
నా పట్టనీటితో కొడితే మీసాలు లేనోడు పళ్ళని రాలిపోవు.
అది కిషోర్, వాడిని ఒక్కొక్క నలిపేసి రాప్పా.
కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ.
నా, ఆగు.
ఏమి?
నా, నీకు పట్టనెత్తుంది, నీ పట్టనెత్తున్నంత నేను ఆడను, పో, వెనక్కి పో.
ఏ, అంత సిగ్గు లేకుండా మేమెందుకు ఆడతాం? పోవా.
బాగా. కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ.
Wait, wait.
కబడ్డీ, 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 కబడ్డీ.
రేయ్, మీసాలు లేనంత ఆడము. నీ దగ్గర ఎవడన్నా ఇట్లా మావాని మాదిరి గడ్డం మీసాలు ఉండేవని పిలుచుకురాపా.
మీసాలు లేకపోయినా మొగోడిని నేను. మీరంతా ఆడోళ్ళు ఉన్నట్టున్నారు, ఆడోళ్ళతో నేను ఆడలే, పోండి.
అన్నా, వాడు మనల్ని ఆడోళ్ళన్నాడన్నా, కోసేసి తొక్కేసి రావాలన్నా నువ్వు.
Cool down.
Cool ఏం లేదన్నా, ఏసేయ్.
అరే, లేలేను, రాను రా.
ఏమైందన్నా?
నొప్పులు రా.
ఏమన్నా?
పరువు నిలబెడతా.
ఎవ్వరు చూడలేదులేనా? పోయి రావాలను, తొక్కేసి రావాలా?
కబడ్డీ, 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 కబడ్డీ. అమ్మా. లే. కబడ్డీ, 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 కబడ్డీ. ఏంద్రా గడ్డం పెట్టుకుని నీ ఎట్ల వంత నేను ఆడతానా? థు, మా వంశంలోనే లేదురా మీ ఎట్ల వాళ్ళతో ఆడేది. పా. అది వేస్ట్, ఇంతుంది గడ్డం అంతే.
అంతేలేనా, మనోడిది చూడు అసలు. గడ్డంతో అట్లే తొక్కేసి వస్తాడు, కట్టుకొని వచ్చేస్తాడు అట్లే.
నన్ను పంపినా, పంపినా కట్టేసి
పంపిస్తా.
వాళ్ళకి.
పంపిస్తా.
ఏం గబ్బునాయలరా నువ్వు, ఆ పక్క కోట్ల కన్నా పోయిసింటే స్మెల్ అంతా వాళ్ళకి పోతుండే, ఈడిసిపోయినావు. థూ, ఏం తిని చచ్చినావో ఏమో, ఎంత గబ్బు వాసన రా, థూ.
ఇదేం స్మెల్ అన్నా? ఆ పక్క వాళ్ళకి దీనికన్నా పదింతలు ఎక్కువ వేసి స్మెల్తో సంపేసొస్తా. కబడ్డీ, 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 కబడ్డీ. కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ. లే, ఎవర్రా నువ్వు? రౌడీ రా ఉన్నట్టున్నావు. నేను రౌడీలతో ఆడను. నేనైతే ప్లేయర్ని, ప్లేయర్తో ఆడమంటే రౌడీని పిలుచుకొచ్చినారు. పా.
చేతగా నాయన అంత.
అంతే, అంతే, అంతే.
వేస్ట్ నాయన.
భయపడిపోయినాడు నువ్వు, భయపడిపోయినాడు.
రే పోరా కూతకి.
పోతాన్నా. కబడ్డీ దేవుళ్ళు, కబడ్డీ దేవుళ్ళు. పైసలు నువ్వు పాయింట్ కొట్టుకొని వస్తా. కబడ్డీ, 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 కబడ్డీ.
లే, ఉండరా. లే, మొన్న నువ్వు నాతో 500 ఇప్పించుకున్నావు, ఇచ్చినావరా నువ్వు?
అదంతా బయటన్నా, ఈడ మన ఆట ఆడదాం, కబడ్డీ ఆడదాం.
ఆడేదిలే పోడేదిలే, ఫస్ట్ నా 500 ఇలే నువ్వు. ఏం తమాషా చేస్తావా?
ఏమనుకున్నావు అన్నా? మీ వాడు చూసి భయపడి వచ్చినాడన్నా ఈ పక్కకి.
భయపడేది కాదు కానీ ఫస్ట్ నా లెక్క కట్టు నువ్వు, లేకపోతే నువ్వు కోర్టులకు కూడా రావద్దు చెప్తాను నీకు. ఏం తమాషా చేస్తావా నువ్వు?
నేను కబడ్డీ ఆడేకి వచ్చినా, డబ్బులు ఇచ్చేకి రాలేదు.
నాకు అవన్నీ సంబంధం లే, నా లెక్క కట్టే.
నువ్వు ఇచ్చి 3 నెలలు అవుతుందన్నా, ఇప్పుడే అడిగితే ఎట్లా? యాడి నుంచి వస్తాయి? ఇస్తాంలే, యాడికి పోతాము?
అయ్, లే, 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 పోరు, పోరు, పోరు.
అనవసరంగా పాయింట్ పోగొడతావు కదన్నా, డబ్బులు ఇచ్చి మళ్ళీ తీసుకుంటాడు మీ.
డబ్బులు కాదు మళ్ళీ తీసుకుంటున్నా, పాయింట్.
థూ, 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 థూ.
500 తీసుకుంటే 50 లక్షలు డబ్బులు, 50 లక్షలు పోగొడుతుంది కదన్నా.
థూ, వాడు మనల్ని మోసం చేసినాడు రా వాడు మనల్ని. ఈ ఆట క్యాన్సిల్ ఇది. ఇదిగో మనం పోదాంలే కూతకి ఈరోజు.
క్యాన్సిల్ అంటే?
ఏంది 50 లక్షలు పెట్టినది ఏం ఊరినే ఆడుతున్నాం అనుకుంటివా? పెడదాం, మనం పోదాం ఈసారి కూతకి. ఎవడోటి చేస్తాడో నేను చూస్తా. లే, రండి రా ఈసారి. నేను పోతా.
నువ్వు పోయి మూడు పాయింట్ ముగ్గురిని వేసేస్తారా అన్న?
పోతా. ముగ్గురిని వేసేస్తా అట్లా నా కొడకల్లా.
ముగ్గురిని వేసేయన్న.
మేడం, మనం గెలిచేటట్లుండం, కొద్దిగా వార్నింగ్ ఇవ్వండి మేడం.
అవునా? నేను చూసుకుంటాను.
Okay, okay.
మీ వాళ్ళు సరిగ్గా ఆడడం లేదు, సరిగ్గా ఆడమని చెప్పు.
మీ వాళ్ళని కొట్టి తరుముతా.
మేడం, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినారా మేడం మీరు? Okay madam.
Madam, వాళ్ళు ముగ్గురిని కొడితే చచ్చిపోయేటట్లుండారు మేడం.
మీరు చంపేకి కాదయ్యా వచ్చింది, కబడ్డీ ఆడేకి.
ఏంది మేడం, పోతే ఇతన్ని 500 అప్పు అడిగినాడట వాడు, మీసాలు లేనోడు.
మీరు అప్పులు బయట చూసుకోండి అయ్యా, ఇక్కడ కబడ్డీ ఆడండి. మీరు ఆడతారా, నన్ను పొమ్మంటారా?
లేదులే మేడం, ఆడతాంలే మేడం, పోతాం ఇప్పుడు.
కబడ్డీ, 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 కబడ్డీ.
యో, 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 ఆగండి, ఆగండి. ఏంది ముగ్గురు వస్తున్నారు? ఇది కబడ్డీ అనుకున్నావా లేకపోతే ఇంకేమన్నా అనుకున్నావా? అప్పిచ్చే చేత కాదు, ఆడేకి సరిగ్గా రాదు, ముగ్గురు ఏందే మీరు వచ్చేది? తమాషా చేస్తారా? యో, ఏందే మీరు ముగ్గురు వస్తున్నారు ఈడ?
ముగ్గురు రాకేమో 10 మంది ఉండాము, ఉండేది ముగ్గురు, ముగ్గురు వస్తాండాము.
యో, ఫస్ట్ నా అప్పు, మీరు మోకాలు సరిగ్గా లేని వాళ్ళతో మేము ఆడము.
కాదా? వీడిని 500 అడుగుతావు, మా వాడు పట్టినెత్తితో కొడితే బతకవు. నువ్వేందిరా మా దగ్గర వచ్చి మాట్లాడి?
ఏంది మోకాలు లేని వాళ్ళు మీరు కూడా మాతో, నువ్వు కూడా ఆడతావు మాతో? అంత దమ్ముందా నీకు?
సరే. నీకు మీసాలు ఉన్నాయారా?
ఏంటికి లేవు, చూసుకో, దండిగా ఉన్నాయి మాకి.
అంపైర్లు చెప్పమనరా?
ఆ?
అంపైర్లు చెప్పమను.
వాళ్ళకి తెలుసు నా మీసాల నుంచి, వాళ్ళకేం తెలుసు? వాళ్ళకి చెప్పేకి రాదు వాళ్ళకి.
తప్పు నా కొడుకు మాతో ఆడేకి చేత కాక. మేడం, మీరు డిసైడ్ చేయండి మేడం, మేము మా పందెం డబ్బులు తీసుకొని వెనక్కి వెళ్ళిపోతాము.
కాదు, కోటి రూపాయలు కావాల మాకి, వీళ్ళు ఆడేకి చేత కాక వాళ్ళు వెనక్కి పోతున్నారు, డబ్బులు ఇప్పించుకోండి.
లేదు మేడం, రండి మేడం, మీరే మధ్యలోకి వచ్చి అదో మాకు సెటిల్ చేయండి. ఇట్లా నా కొడుకులతో మేము ఆడము.
ఇదిగో, వాళ్ళు కబడ్డీ ప్లేయర్స్, బాడీలో ఒక్క పార్ట్ సరిగ్గా ఉంది ఒక్కొక్కరికి, తలకాయ మీద ఎంట్రుకలు లేవు, మోకాళ్ళు బాలేవు, రౌడీలు.
లే. లే.
ఏంది వాళ్ళతో మేమేం ఆడేది? ఏమొద్దు. మాకు 50 లక్షలు ఇటు ఫస్ట్.
ఉండు, డైలాగ్ చెప్పు.
అన్నా, వాడికి మీసాలు లేవనా?
ఆ?
వాడికి మీసాలు లేవు. వాడేది లేదన్నా వానితో. వానికి మీసాలు లేవు, వాడు మనోడు గడ్డం చూసి పారిపోయినాడనా?
పత్తినేటి చూడన్నా, పత్తినేటి ఎట్లా అన్నా ఆడేది? ఇది చూస్తే రౌడీలన్నా.
500 అప్పు అడుగుతాడన్నా, ఏం చేసేది?
ఏంటికి 500 అప్పు అడిగినావు?
500 కూడా.
ఫు, మాతో అప్పిపించుకున్నారు మీరు, మీ బతుకులు చెడ. ఫు.
నా ఏదో చెప్పనా?
50 లక్షలు పందెం పెట్టినా వాడు అంపైర్ దగ్గర.
అదే మేం పెట్టినాం 50 లక్షలు. తేండి ఇప్పుడు కోటి గెలిచిండేది మేమే, మీ కాడకి రాలే. తే, లెక్కది.
ఏయ్, వీళ్ళతో ఆడేది వద్దు, అంపైర్తో మాట్లాడు, క్యాన్సిల్.
క్యాన్సిల్.
ఆడేది లేదు.
ఏంది క్యాన్సిల్? ఓడిపోయినారు మీరు.
ఏయ్, మీరు ఓడిపోయింది, మా మేడం చెప్పి వెళ్ళిపో.
ఓడిపోయినారు మీరు.
మేడం, మేడం, ఎవరు మేడం గెలిచిండేది?
మేమే కదా.
మేం కదా మేడం.
మేడం, మేం మేడం గెలిచింది.
గెలిచిండేది మేము.
పాయింట్ మనకన్నా వచ్చిండేది.
గెలిచింది మేము మేడం.
చెప్పండి మేడం, మా బాధ.
చెప్పండి.
పాయింట్ మాది మేడం, అప్పుడు వచ్చింది. మోసం చేసి తీసుకున్నాడు మేడం ఆయన.
చెప్పండి మేడం, మేము కదా గెలిచిండేది.
చెప్పండి, న్యాయం చెప్పండి.
చెప్పండి మేడం.
చెప్పండి.
మేము కాదా?
ఎవరు కబడ్డీ ఆడుతున్నారో, ఎవరు కోలాన్ని ఆడుతున్నారో అని నాకు అర్థమే కావట్లేదు.
ఏం మేడం?
నీకో 50 లక్షలు ఉంది, నాకు 50 లక్షలు, తీసుకొని వెళ్ళిపోదాం పద.
Madam.
Madam, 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 madam.
నెల నెల ఇట్లాంటి వాళ్ళు ఒకరు తగిలితే చాలు మనకి, జీవితాంతం కూర్చొని తినొచ్చు మళ్ళా.
అంతేగా మరి.
అంతేగా మళ్ళా, పదంపా.